నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప చిన్నచౌకు ఆంజనేయ స్వామి ఈ గుడి ఎదురుగా మనం చూసుకుంటే 99 బిర్యానీ అయితే కొత్తగా షాప్ అయితే పెట్టడం జరిగింది, హోటల్ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఓన్లీ పార్సల్స్ మాత్రమే ఇస్తూ ఉన్నారు. తినేదానికైతే కూర్చొని తినేదానికైతే లేదు. ఆ పెద్ద ఆయన అయితే నేను 99 బిర్యానీ కట్టమంటే అప్పటికే చూడండి బిర్యానీ అయితే ముక్కాలు భాగం అయితే అయిపోయింది. అలాగే ఈ యొక్క బిర్యానీలో రెండు ముక్కలు వేసి రైస్ వేసి, అలాగే మనకు షార్వా కానీ, అలాగే గోంగూర కానీ, అలాగే పెరుగు చట్నీ అయితే ఇస్తూ ఉన్నారు. ఆయన అయితే పార్సల్ చెప్పినాము ఒక బిర్యానీ కట్టమని చెప్పి రెండే రెండు ముక్కలు మీడియం సైజు ముక్కలు వేయడం జరిగింది. దాంట్లో రైస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరన్నా కడపలో 99 బిర్యానీ తిని ఉంటే కామెంట్ అయితే చేయండి అన్న. అలాగే ఈ బిర్యానీ బాస్మతి రైస్తో అయితే చేయడం జరిగింది. బాస్మతి రైస్తో చూసేదానికైతే నోరూరిపోతుంది. మళ్ళీ దాంట్లో నిమ్మకాయ, ఒక ఎర్రగడ్డ అయితే ఆనియన్ పెట్టి పెద్ద ఆయన అయితే ప్యాకింగ్ చేసి ఇవ్వడం జరిగింది. అక్కడ తినేదానికి లేదు కాబట్టి ఓన్లీ పార్సల్ మాత్రం కాబట్టి ఇంటికి తీసుకొని వచ్చి తిని ఎలా ఉంది బిర్యానీ అనేది మీ అందరికైతే చెప్తానన్నా. అలాగే దాంట్లోకి పెరుగు చట్నీ, అలాగే షార్వా కూడా వేసి ఇవ్వడం జరిగింది. మనమైతే 99 రూపాయల బిర్యానీ తీసుకున్నాము. ఎవరైనా సరే తినాలనుకుంటే కడప చిన్నచౌకు ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా మిస్టర్ జీ 99 బిర్యానీ పాయింట్ అయితే పెట్టడం జరిగింది. ఓన్లీ పార్సల్సే అన్నా, తినేదానికైతే అక్కడ లేదు. ఇప్పుడే మనము మిస్టర్ జీ 99 Kadapa 99 రూపీస్ బిర్యానీ అయితే ఓన్లీ ఆడ పార్సల్ అని చెప్పారనమాట. కాబట్టి మనం ఇంటికి తెచ్చుకొని అయితే తిందామని చెప్పేసి ఇచ్చినాను. దీని టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తాను. 100 రూపాయల్లో కూడా వీళ్ళు బాస్మతి రైస్ అయితే ఇస్తూ ఉన్నారు. బాస్మతి రైస్ చూడండి, గిన్నె నిండా అయితే వచ్చింది. బిర్యానీ అయితే క్వాంటిటీ బాగానే ఉంది. దాంట్లోకి ఈ రెండు ఇచ్చినారు. ఇది వచ్చి పెరుగు చట్నీ. ఇది వచ్చేసి మనకు షార్వా మాదిరిగా అయితే షార్వా ఇచ్చినారు. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. షార్వా వేసుకున్నాను. 99 రూపాయల బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. బాస్మతి రైస్ ఇచ్చినారంటే నిజంగా గ్రేట్ అనమాట. చాలా చోట్ల మనకు 200 రూపాయలు కూడా తీసుకుని బాస్మతి రైస్ అయితే ఇవ్వరు. ముక్కలు అయితే రెండు ఇచ్చినారన్నమాట. అవి కూడా పెద్ద సైజు రెండు ముక్కలు.
మనం పెట్టిన 100 రూపాయల ధరకైతే ఇది వర్త్ అని చెప్పొచ్చు. బిర్యానీ అయితే పర్వాలేదు, బాగుంది. మీరు కూడా సరే ఎప్పుడైనా కడపకు వచ్చినప్పుడు కడప చిన్న చౌక్ ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా అయితే 99 రూపాయల బిర్యానీ అమ్ముతున్నారు ఫ్రెండ్స్. Okay friends, bye.